ఆరాధించడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశము. ఆయన సన్నిధిలో చేరి మన నామాన్ని మహిమపరిచి ప్రతి ఒక్కరము ప్రభు కృపకు పాత్రులము కావాలని ప్రేమతో మనం చేసుకుంటూ ఉన్నాం. వచ్చిన వారు మరి మోకరించినట్లయితే ప్రారంభ ప్రార్థనతోటి కూడికను ప్రారంభించుకుందాం. పరిశుద్ధాత్మ దేవుని మన మధ్యకు ఆహ్వానించుకుందాం. పరిశుద్ధాత్మని ఆహ్వానించుకుందాం. మాలోని అని దేవా, మాలోనికి రాయా, మమ్మల్ని పరిశుద్ధపరచమని, స్థలమంతుల పరిశుద్ధపరచమని, మందిరమును పరిశుద్ధపరచమని, ఈ ఆరాధనంతటిని కూడా ఆది అంతమని జరిగించమని వేడుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యానికే స్తోత్రం, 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 స్తోత్రం. కృపగల దేవానికే స్తోత్రం, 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 స్తోత్రం. అయా మహోన్నతుడానికే స్తోత్రమయ్యా, స్తోత్రము, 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 స్తోత్రము. సర్వోన్నతుడానికే స్తోత్రము, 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 స్తోత్రము. సర్వకృపానిధివైన మా తండ్రినికి స్తోత్రం, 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 స్తోత్రం. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువ అయా మా యేసు రాజానికే స్తోత్రాలు, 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 స్తోత్రములయ్యా, స్తోత్రములు, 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 స్తోత్రములు. మహాఘనుడానికే స్తోత్రములు, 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 స్తోత్రములయ్యా. కృపా సత్య సంపూర్ణుడానికే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మా రక్షక యేసయ్యానికే స్తోత్రములు, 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 స్తోత్రములు. దేవానికే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మా ఆశ్రయ దుర్గమానికే స్తోత్రములు, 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 స్తోత్రములు. దేవానికే స్తోత్రాలయ్యా. మా ఆరాధ్య దైవమానికే స్తోత్రములు, స్తోత్రములు. అయా స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడవైన యేసయ్యానికే స్తోత్రములు, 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 స్తోత్రములు. స్తుతుల మధ్యన నివసించువాడానికే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అద్వితీయుడైన దేవానికే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఆది సంభూతుడైన దేవానికే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా, స్తోత్రములు, స్తోత్రములు. Hallelujah, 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 hallelujah. Praise Lord, praise Lord, praise Lord. Hallelujah, hallelujah, hallelujah.
స్తుతి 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 స్తుతి, స్తోత్రములు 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 స్తోత్రములు. మహోన్నతుడ మహాగణుడా నీకే స్తోత్రాలు స్తోత్రాలు. వేల్పులలో ఘనుడమైన తండ్రి నీకే స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. జీవము గల మా తండ్రి నీకే స్తోత్రములు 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 స్తోత్రములు. జీవాధిపతివైన మా ప్రభువానికే స్తోత్రాలు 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 స్తోత్రములయ్యా, స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. ఈ రాత్రి ప్రారంభిస్తున్న ఈ ఆరాధన అంతటిని కూడా దేవుడు ఆయన ఆత్మ సారథ్యములో అధ్యక్షత వహించి మన మధ్యన ఆసీనుడై సంచరించి జరిగించబోతున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. ప్రారంభ ప్రార్థన ద్వారా, పాటల ద్వారా, ఆరాధన ద్వారా, వాక్యము ద్వారా దేవుడు నామానికి మహిమ తెచ్చుకున్నందుకై స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. కరెంటును సౌండ్ సిస్టమ్ దేవుడు స్వాధీనంలో ఉంచుకొని వాద్యం వాయించబోతున్న బిడ్డ హస్తాలను విశేషమైన దేవుని కృపతో బలపరిచి జరిగించి వాడుకొని ఈ ఆరాధన కూడా ఆది అంతము జరిగించబోతున్న దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. అనేకులను వేల వేసి ఆయన సన్నిధి నడిపిస్తున్నందుకై యేసయ్యకి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. వస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు క్షేమకరం ప్రయాణం దయచేసి ఆయన మందిరం నడిపిస్తున్నందుకై స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. పాటలు పాడబోతున్న ప్రతి బిడ్డకు మధురమైన స్వరమునిస్తున్నందుకై దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. ఇంతవరకు మనం కాపాడిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడే ఈ స్థలమంతలో సంచరించి ఆయన దేవుని ఘననామానికి మహిమకరంగా ఈ ఆరాధన జరిగించమందుకై స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. తన దీనదాసులను బలపరిచి ఆయన ఆత్మని అభిషేకించి బలమైన వాక్కులను, నూతన వాక్కులను తన సేవకునట్టు ఉంచి బలముగా వాడుకొని జరిగించమని దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. సమస్తము కృపల హస్తాలకు అప్పగిస్తూ ఉండగా ప్రభువే ఘనముగా జరిగించేందుకై స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధుడైన ప్రేమ గల మా తండ్రి, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘననామాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. అయ్యా, ఈ రాత్రి కాల సమయం ప్రారంభిస్తున్న ఆరాధన కూడా జరిగించమని వేడుకుంటూ ఉన్నా. నీవే ఈ ఆరాధనలో నీ సన్నిధికి రాబోతున్న ప్రతి బిడ్డ జీవితంలో నూతన కార్యం జరిగించమని ప్రతి ఒక్కరు ప్రభ నీ ఆత్మ నింపబడిన ఆయన నీ సన్నిధిలో ప్రభ నా తండ్రి నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యమును తండ్రి మాకు అనుగ్రహించమని అడుగుచున్నాము నాయన. నీకు స్తోత్రాలు అయ్యా. నీ సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ కూడా అయ్యా ఒట్టిగా పోక ప్రభ నీ ఆత్మను ప్రభ అనుభవించి అయ్యా నీ ఆత్మను పొందుకొని నీ కార్యమును పొందుకొని అయ్యా ఆనందంతో తిరిగినట్లు సహాయం చేయమని కార్యములు జరిగించమని ప్రార్థించి వేడుకుంటూ నీకే సర్వఘనత మహిమ ప్రభావం ఆరోపిస్తూ నజరేయుడైన యేసయ్య ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థన చేసుకుంటూ ఈ ఆరాధన ప్రారంభించుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మహాఘనుడవు మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. మహాఘనుడవు మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. కృపా సత్య సంపూర్ణమై మా మధ్యలో నివసించుట న్యాయమా? నన్ను పరిశుద్ధ పరచుట నీ ధర్మమా? మహాఘనుడవు మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. వినయము గలవారిని తగిన సమయములో హెచ్చించువాడవని. వినయము గలవారిని తగిన సమయములో హెచ్చించువాడవని. నీవు వాడు పాత్రనై నేనుండుటకై నిలచియుందును పవిత్రతతో. నీవు వాడు పాత్రనై నేనుండుటకై నిలచియుందును పవిత్రతతో. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా. మహాఘనుడవు మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. దీన మనసు గల వారికే సమృద్ధిగా కృపను దయచేయువాడవని. దీన మనసు గల వారికే సమృద్ధిగా కృపను దయచేయువాడవని.
నీ సముఖములో సజీవ సాక్షినై కాపాడుకొందును మెలకువతో. నీ సముఖములో సజీవ సాక్షినై కాపాడుకొందును మెలకువతో. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా. మహాఘనుడవు మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. మహాఘనుడవు మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. శోధింపబడు వారికి మార్గము చూపించి తప్పించువాడవని. శోధింపబడు మార్గము చూపించి తప్పించువాడవని. నా సిలువ మోయుచు నీ సిలువ నీడను విశ్రమింతును అంతము వరకు. నా సిలువ మోయుచు నీ సిలువ నీడను విశ్రమింతును అంతము వరకు. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా. మహాఘనుడవు మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. మహాఘనుడవు మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. కృపా సత్య సంపూర్ణమై మా మధ్యలో నివసించుట న్యాయమా? నన్ను పరిశుద్ధ పరచుట నీ ధర్మమా? కృపా సత్య సంపూర్ణమై మా మధ్యలో నివసించుట న్యాయమా? నన్ను పరిశుద్ధ పరచుట.